సుదీర్ఘ పోరాటంతో 3 దశాబ్దాలుగా నిరీక్షిస్తున్న 50 చిలుకు కులాలు కోరుకున్న తీర్పు వెలువరించిన ఏడుగురు జడ్జీలతో కూడిన ధర్మాసనం. వర్గీకరణ అవసరమే అన్న విషయం సుప్రీంకోర్టు వెల్లబుచ్చింది. రాజ్యాంగం, న్యాయం అందరికీ అందాల్సిందే అని పునరుద్ఘాటించినది. ఎన్నో కమిషన్లు వర్గీకరణ అవసరమే, సమాజంలో ఇంకా ఎన్నో కులాల అభివృద్ధికి సమాజంలోని మార్పులకు అనుగుణంగా ఆయా కులాలు ఫలితాలను అందుకోలేకపోవడంలోని లోపాలను సరిదిద్దాలనే సంకల్పంతో వర్గీకరణ జరిగినట్లుగా తెలుస్తుంది. షెడ్యూల్డ్ కులాలలోని కొన్ని కులాలు రిజర్వేషన్ల లబ్ధి పొందాయనే విషయం భారత ప్రజలకు తెలుసన్నది నగ్న సత్యం. మరి మిగతా కులాల పరిస్థితి ఎట్లా అనే ప్రశ్నకు జవాబే ఏడుగురు సభ్యులు గల సుప్రీంకోర్టు జడ్జీల ధర్మాసనం తీర్పంటున్న విషయం తెలుస్తుంది. అత్యంత దయనీయ స్థితిలో ఉన్న షెడ్యూల్డ్ కులాలను ఎవరు అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలి, అది ఎవరి బాధ్యత అనేది ప్రశ్న తలెత్తుతుంది. సామాజిక సంస్థలు, కుల సంఘాలు, బీఎస్పీ పార్టీ అధినేత్రి సైతం సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఈ తీర్పును అంగీకరించమంటూ విలేకరుల సమావేశంలో తెలిపిన అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. షెడ్యూల్డ్ కుల సంఘాలు బీఎస్పీ చీఫ్ మాయావతి ప్రకటనను ఖండిస్తున్న పరిస్థితి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలోనే కాక ఇతర రాష్ట్రాలు కూడా కనిపిస్తున్నట్లుగా సమాచారం.